జూన్ 12కి పవన్ కళ్యాణ్ గారి కొత్త సినిమా హరిహర వీరమల్లు వస్తుంది. అయితే చాలా మంది ఈ సినిమా రాదు, మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, ఆపేస్తాం అనే విధంగా మాట్లాడుతున్నారు. సో అసలు ఆగుతుంది అనుకుంటున్నారా సినిమా?
లేదండి. ఆయన ఎందుకంటే హిట్ అవుతుంది కదా అండి, వస్తుందని అనుకుంటున్నాను.
అంటే ఎవరు ఏమన్నా కూడా సినిమా పక్కా వస్తుంది అంటారు.
వస్తుంది వస్తుంది.
అంటే ఎందుకు అంత నమ్మకంతో చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారి సినిమా?
మామూలుగా అన్ని హిట్ అవుతాయి కదా తనే అయితే, అందుకనే అలా చెప్తున్నాను.
అంటే డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం ఈ సినిమా హరిహర వీరమల్లు. సో ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారి సినిమా?
మామూలుగా అయితే బాగానే ఉంటుంది, హిట్ అవుతుంది అనుకుంటున్నాను.
సో చాలా
అంటే చాలా మంది ఫ్లాప్ అవుతుంది సినిమా, ఇన్ని పోస్ట్ పోన్లు అయినాయి, పైనుంచి హైప్ ఎక్కువ ఇస్తున్నారు కదా, ఫ్లాప్ అవుతుంది అని చెప్తున్నారు సోషల్ మీడియాలో. దాని మీద ఏమంటారు?
లేదండి, నాకు తెలిసి అయితే హిట్ అవుతుంది, బాగానే ఉంటుంది.
Okay madam, thank you. 12కి హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కదా. సో ఇప్పుడు సోషల్ మీడియాలో ఎట్లా అంటే జూన్ 12th కూడా సినిమా రాదు, మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, లేకపోతే మేమే ఆపేస్తామని కొంత ప్రచారం జరుగుతుంది.
పైకి పెట్టండి.
సో నిజంగా సినిమా ఆగుతుంది అనుకోవచ్చా?
అవుతుంది బ్రో.
ఎందుకోసమని?
అంటే మంచి కంటెంట్ ఇద్దామని చూస్తున్నాను అట్లా. పవన్ కళ్యాణ్ కదా, కొంచెం క్రేజ్ ఎక్కువ ఉంటుంది, అందుకు అయినా పర్లేదు కానీ మంచి కంటెంట్ వస్తే చాలు.
మరి
ఇప్పుడు రీసెంట్గా సినిమాలు మంచి కంటెంట్ ఉంటేనే చూస్తురుగా, ఎవరు థియేటర్కి రావట్లేదు, కంటెంట్ ఉంటే వస్తారు. సో టైం తీసుకొని కంటెంట్ ఉన్న సినిమా తీస్తేనే మంచిది అనిపిస్తుంది నాకైతే.
అంటే ఈ సినిమాలో కంటెంట్ లేదని మీ ఉద్దేశమా లేకపోతే ఏమంటారు?
కంటెంట్ ఉంది కానీ కొంచెం మనకు ఇష్టపడాలంటే విజువల్ బాహుబలి ఆ రేంజ్ చూసినాం కాబట్టి చిన్న సినిమాలు చూడలేకపోతున్నాం, అరే ఏముందిరా అన్నట్టు ఉంటుంది. దానికి మించి తీస్తారు అంతే.
అంటే దీని నుంచి ఇప్పటి వరకు సాంగ్స్ వచ్చాయి, సాంగ్స్ బట్టి చెప్తున్నారా లేకపోతే ఎట్లా చెప్తున్నారు?
నేనేనా అయిపోయింది అప్లోడ్.
సాంగ్స్ని బట్టి సాంగ్స్ కూడా బాగున్నాయి కొన్ని, బాగున్నాయి, మంచిగా అనిపించింది.
ఓకే, అంటే బాగున్నప్పుడు మరి హిట్ కావాలి కదా.
ఎవరు తీయలేదు ఆ వీడియో కాదు, ఫస్ట్ ఇచ్చిన.
హిట్ కావాలి కానీ అంటే ఇంకా బెటర్.
బా అంత ఫాస్ట్ లేను బ్రో.
ఓకే, ఇంకా బెటర్ అంటే ఇప్పుడు ఒక బెటర్ కాకపోతే బిలో యావరేజ్ అని లేకపోతే హిట్ అని సినిమా చూసిన తర్వాత కదా చెప్పాలి. సో చూడకముందు ఎట్లా చెప్తారు మీరు?
అంటే సాంగ్స్ తెలిసేస్తాయి ఇప్పుడు స్టార్టింగ్.
జస్ట్ సాంగ్స్ బట్టి సినిమా ఎట్లా ఉంటుందని చెప్పేస్తున్నారు.
ఫస్ట్ ఏం చెప్తావు,
బ్రో, సోషల్ మీడియాలో ఎన్నిసార్లు
ఓకే,
భయపడుతుందా?
పోస్ట్ పోన్ అయింది అండ్ ఇన్ని రూమర్స్ మధ్యలో, కాంట్రవర్సీస్ మధ్యలో ఉంది సినిమా, ఖచ్చితంగా ఫ్లాప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ నేను అంటున్నారు, మీరేమంటారు?
లేదు బ్రో, లేదు లేదు, పవన్ కళ్యాణ్ సినిమా పక్కా హిట్ అవుతుంది.
ఏ ఏ నమ్మకంతో చెప్తున్నారు హిట్ అవుతుంది?
అంటే నేను ఫ్యాన్ని, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, అందుకనే చెప్తున్నా హిట్ చేస్తాం మేము ఎట్లయినా.
సూపర్ అంతే బ్రో.
అంటే మీ కాన్సెప్ట్ నాకు అర్థం.
ఆ సినిమా డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ వాళ్ళు చెప్తే మాత్రమే నమ్మాలి. ఎందుకంటే సినిమా తీసింది వాళ్ళు, రిలీజ్ చేసేది కూడా వాళ్ళే కాబట్టి బట్టి వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా నమ్మొద్దు. వాళ్ళు నేరుగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రకటన చేసి ప్రజలకు తెలియజేసిన, ఫ్యాన్స్ తెలియజేస్తే గిట్ట మనకు మంచిగా ఉంటుంది. ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరో రిలీజ్ అవుతలేదని చెప్తే గిట్ట అది నమ్మొద్దు. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు గిట్ట సినిమా రిలీజ్ కాకుంటే గిట్ట ఆ సినిమా యూనిట్ మొత్తం వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. ప్రజలు మీరు ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి నిరుత్సాహపడద్దు అని చెప్పేసి వాళ్ళే చెప్తారు. కాబట్టి ఏదేమైనా 12 తారీఖు రోజు నాడు వస్తుంది.
అన్న ఇప్పుడు ఈ సినిమా మీద ఇంత హైప్ ఉంది కదా, సో ఇంత హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా సినిమా ఫ్లాప్ అవుతుంది అనే విధంగా కూడా ఇంకో కొంతమంది మాట్లాడుతున్నారు. సో మరి ఖచ్చితంగా సినిమా ఫ్లాప్ అవుతుంది అంటారా?
ఫ్లాప్ అవడానికి చెప్పడానికి వాళ్ళు సినిమానే రిలీజ్ కాలేదు. ఇప్పుడు సినిమా రిలీజ్ కాకముందు చూడకముందు ఫ్లాప్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఎట్లా నిర్ధారణ చేస్తారు?
ఏది ఏమైనప్పటికీ కూడా సినిమా చూసిన తర్వాత ఫ్యాన్స్ కానీ, అదేవిధంగా జనాలు కానీ, ప్రజలు కానీ, అందరు కానీ చూసి సినిమా ఎలా ఉందని చెప్పేసి నిర్ధారణ చేస్తారు. ఏదేమైనా కూడా ఇన్ని సంవత్సరాల్లో సినిమా లేట్గా సో రిలీజ్ అవుతుంది కాబట్టి కంపల్సరీ అందరూ అది సినిమా హిట్ అవుతుందని అనాలి తప్ప అది ఫ్లాప్ అవుతుందని అనడం సరికాదు.
అన్న, ఇప్పుడు ఏ సినిమా కూడా లేనటువంటి నెగిటివిటీ కావచ్చు, రూమర్స్ కావచ్చు, ఈ ఒక్క హరిహర వీరమల్లు సినిమా విషయంలోనే ఎందుకు తీసుకొస్తున్నారు అనుకోవచ్చు?
ఏదేమైనా హరిహర వీరమల్లు సినిమాకి ఎందుకు వ్యతిరేకత తీసుకొస్తారంటే పవన్ కళ్యాణ్ గారు సాధారణమైనటువంటి ప్రజలందరూ కూడా తన కుటుంబాలతో కలిసి సినిమా థియేటర్ల కుటుంబ సభ్యులందరితో కలిసి చూడాలి ఇలా. ఎందుకంటే నేను ఇలా ప్రజా సమస్యలు చూస్తున్న ఒక పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, పేదవాళ్ళు ఇన్నిన్ని రూపాయలు టికెట్లు రేట్లు పెంచడం వల్ల పేదవాళ్ళు చూస్తారా అనే ధ్యేయంతోనే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ రూమర్స్ అయితే ఎవరు చేస్తారో వాళ్ళకు సినిమాకు టికెట్ రేట్ పెంచడం లేదు.
ఓకే అన్న, ఓవరాల్ ఒక మాటలో చెప్పండి, సినిమా హిట్టా ఫ్లాపా లేకపోతే బ్లాక్ బస్టరా?
బ్లాక్ బస్టర్ హిట్ సినిమా అంతే.
ఓకే, సో ఇప్పుడు సోషల్ మీడియాలో ఎట్లా అంటే June 12 కూడా రాదు, పోస్ట్ పోన్ చేశారు మళ్ళీ, అసలు సినిమాని మేమే ఆపేస్తామని కొంతమంది అంటున్నారు. సో ఇది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
ఇది నేను కూడా మా నార్మల్గా సోషల్ మీడియాలో చూసాను బ్రో. మన ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ కూడా పోస్ట్పోన్ చేద్దామనే ఏపీలో అయితే జరుగుతుంది ఇది. సో ఎప్పుడు చేసినా ఫ్యాన్స్ అయితే రెడీగా ఉన్నారు చూడనీకి. కాకపోతే ఇంకా లేట్ డిలే చేస్తే కొంచెం హర్ట్ అవుతారని అనుకుంటున్నాను.
అంటే ఇప్పటి వరకు థియేటర్స్ బంద్ అని లేకపోతే మేమే ఆపేస్తామని కొంతమంది అంటున్నారు కదా, సో ఈ విధంగా ఆపేస్తే ఆగిపోయేంత పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉంటుందా?
ఆ పవన్ కళ్యాణ్ కున్న స్టార్డమ్కి ఆపేసిన అయితే చాలా రచ్చ జరుగుతుంది, రిలీజ్ కూడా జరిగేటట్టున్నాయి. సో నాకు తెలిసి అయితే ఆపరు, రిలీజ్ టైంకి అవుతుంది అనుకుంటున్నాను.
బ్రో, ఈ మధ్య ఒక సినిమా మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పుడు సినిమా వచ్చిన తర్వాత సినిమా ఫ్లాప్ అవుతున్నాయి. సో ఈ సినిమా కూడా చాలా హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, మరి ఈ సినిమా కూడా ఫ్లాప్ అవుతుంది అంటున్నారు. సో మీ ఉద్దేశం ఏంటి?
నాకు తెలిసి ఇది ఒక మంచి చాలా డేస్ అవుతుంది కాబట్టి చాలా హోప్స్ ఉన్నాయి, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును,
అది రీచ్ అవుతుందో లేదో తెలియదు, కానీ చూద్దాం. We hope for the best.
So అంటే మీరైతే ఒక నమ్మకంతో ఉన్నారు సినిమా హిట్ అయిద్దని.
Yeah, మంచి హిట్ అవుతుంది, అర్థం.
ట్రోలర్స్ కి మీరు ఏం చెప్తారు?
ట్రోలర్స్ అంటే ఇక వస్తూనే ఉంటాయి, అవి నాకు కామన్, ఏ సినిమాకైనా అంతే. సో దాని ఎంత పాజిటివిటీ ఉంటుందో అంతే నెగిటివిటీ ఉంటుంది.
అది ఇంకో 10 నిమిషాలు ఆగు.
ఎంత నెగిటివ్ వచ్చినా కూడా హిట్ టాక్తోనే నడవచ్చు.
10 నిమిషాలు ఆగు కొన్ని. కానీ సాంగ్స్ బాగాలేవు అంటున్నారు కదా బ్రో.
ఓకే,
సాంగ్స్ అంటే కంటెంట్ ఉంటే మూవీ నడుస్తుంది బ్రో, సాంగ్స్ లేకున్నా కానీ.
ఓకే.
ఓకే. అంటే వెనక్కి లాగడానికి ఇట్లా కావాలని చేస్తున్నారు అనుకోవచ్చు ఎవరైనా.
కామెంట్ చేసే వాళ్ళు చేస్తున్నారు కదా, ఈ సినిమా తప్పనిసరిగా వస్తుంది, డెఫినెట్గా వస్తుంది.
సో ఓవరాల్ గా సినిమా అయితే పక్కా హిట్ అయిద్ది అంట.
హిట్ అవుతుంది. ధర్మం కోసం అంటే గ్యారంటీ హిట్ అవుతుంది.
Okay sir, thank
వాళ్ళు చూడరట్న 12వ తారీఖు నాడు సినిమా వస్తే చూడొద్దని చెప్పు. ఎవరైతే లైవ్ పెట్టి వాయించి చూస్తున్నారో వాళ్ళకి చెప్పు, 12వ తారీఖు నాడు హరిహర వీరమల్లు వస్తే చూడొద్దని చెప్పేసి. ఫ్యాన్స్ ఉన్నాం కదా, మేము సక్సెస్ చేసేసుకుంటాం, మాకు సరిపోతుంది సినిమా. ఓకే, ఖచ్చితంగా 12వ తారీఖు వస్తుంది. ఏఆర్ రత్నం గారు కూడా మాట్లాడారు, చెప్పారు లేట్ అవడానికి కారణం రకరకాల కారణాలే, అందుకనే దాన్ని పర్ఫెక్ట్ గా రావాలని చెప్పి తీసాము. సో ఇంత లేట్ అయింది, ఈసారి ఖచ్చితంగా వస్తున్నాం అని చెప్పి జస్ట్ 2 days బ్యాకే వీడియో కనపడుతుంది కదా. ఇప్పుడు ఈ రోజు లైవ్ పెట్టేసుకొని సావ కొడుతున్నారు. అరే మీరు అట్నే చావర్రి, ట్రోలింగ్ చేసుకుంటే చావర్రి. ఒకసారి వాళ్ళ అభిమానులు దొరికిరనుకో కింద ఇగో జాగ్రత్త మరి, ఎక్కడ ఏం పెట్టాలో అవి పెడతారు. మంచి సినిమా, చరిత్రకు సంబంధించింది అంటున్నారు. మాక్సిమం రియల్ స్టోరీ అయితే కాదని చెప్పారు ఏఎం రత్నం గారు కూడా. ఫిక్షనల్ గానే ఊహించి తీసుకున్న స్టోరీయే. ఆ టైంలో ఉంటే ఎలా ఉంటుంది, మన పవన్ కళ్యాణ్ లాంటి ఉంటే ఆయన ఎలా చేస్తారని చెప్పి పర్ఫెక్ట్గా వస్తున్నది. చాలా నీట్గా ఉన్నది, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. ఇంకా పార్ట్ 2 ఇంకా అంతా ఇన్నిసార్లు ఇది postpone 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 part 2 గురించి ఎందుకు మాట్లాడతాడు, ఇంత ఇబ్బంది పెడుతున్నాడు అనుకుంటే, ఒకవేళ పవన్ కళ్యాణ్ ఏఎం రత్నం ఇబ్బంది పెట్టాడు అనుకుందాం, పార్ట్ 2 గురించి ఎందుకు మాట్లాడతారు ఈ 2 రోజుల్లో? అవసరం లేదు కదా, రాదు కదా, తీయడు కదా, ఇంత ఇబ్బంది పెడితే నాకు అవసరం లేదు అనుకుంటాడు కదా. సో ఇటువంటి ఏం పట్టించుకోవద్దు, పుకార్లన్నీ పెట్టుకోవద్దు. ఏదో అంటారు కదా పచ్చకామెర్లు వచ్చిన లోకం అంతా పచ్చగా కనపడుతుందని, సో అలాగే ఆలోచిస్తున్నారు వాళ్ళందరూ. సో దాని గురించి పట్టించుకోవద్దు. ఖచ్చితంగా సినిమా వస్తుంది, వచ్చి తీరుతుంది. ఎక్కడ హంగామా జరగాలో అక్కడ జరుగుతుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. హరిహర వీరమల్లు అంటే సో ఒకసారి ఆలోచించుకోండి, ఒక్కొక్కటి హరిహర ఆదులు కనిపిస్తాయి. వద్దులే, పాట వస్తుంది కానీ ఇప్పుడు పూర్తిగా రావట్లేదు. ఖచ్చితంగా మంచి హీరోయిన్, అందాల అందగత్తె ఉన్నది నిధి అగర్వాల్. హ్యాపీగా అందాలని ఆస్వాదించవచ్చు, మన పవన్ అన్న పవర్ చూడొచ్చు, హ్యాపీగా ఆయన పెర్ఫార్మెన్స్ చూడొచ్చు. చరిత్రకు సంబంధించిన చరిత్రలాగా అంటే ఆ టైంలో మనోడు ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పి చూపించబోతున్నారు. వండర్ఫుల్ మూవీ రావుతుంది, భయపడాల్సింది ఏమీ లేదు, బాధపడాల్సింది ఏమీ లేదు. ఆల్రెడీ అన్ని పాటలు వచ్చేసినాయి, సక్సెస్ అయినాయి. కన్ను కొల్లగొట్టిన డుర్రో, కొల్లగొట్టిన డుర్రో, కన్ను కొట్టిన మనసును కొల్లగొట్టినాడు పవన్ అన్న కన్ను కొట్టి నా మనసును కొల్లగొట్టిండు. సో ఇది అమ్మాయిలు వాడుకుంటే బాగుండేది యాక్చువల్గా. సో ఖచ్చితంగా వస్తున్నాడు, కొల్లగొడతాడు, అందరి హృదయాన్ని కొల్లగొడతాడు. జై హరిహర వీరమల్లు. Thank you.
నమ్మొచ్చు, ఒకసారి నమ్మకపోవచ్చు. ఖచ్చితంగా అయితే వస్తుందని అనుకుంటున్నాం మేము.
డెఫినెట్గా వస్తుంది.
వస్తేనే బాగుంటుంది, చూడాలని మాకు కూడా ఆశగా ఉంది.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం ఒక సినిమా కదా ఇది హరిహర వీరమల్లు. మరి ఈ సినిమా ఎట్లుంటుంది అనుకుంటున్నారు మీ ఒపీనియన్?
నాకు తెలిసి బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుంది.